హాయ్ అండి, ఈరోజైతే మేము ఒక మంచి ప్లేస్కి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇది ఎక్కడ అంటే వేంపల్లి అండి, గండి పక్కన అనమాట. ఆల్రెడీ మన ఛానల్లో గండి క్షేత్రం గురించి ఫుల్ వీడియో పెట్టాం కదా, అది చూస్తే మీకు ఇది అర్థమవుతుంది. ఇది ఏమంటే పాపాగ్ని నది అండి. అక్కడ మీకు కొండలు కనిపిస్తున్నాయి కదా, ఆ కొండలు వచ్చేసి శేషాచలం కొండలు అనమాట. ఈ కొండల్ని ఏరోప్లేన్ నుంచి పైనుంచి చూస్తే కనుక పామాకారంలో కనిపిస్తాయంటండి. అంటే శేషుడు అంటే ఇంకా నాగపాము అవతారం కదండి, అందుకని అట్లా కనిపిస్తాయని చెప్తారు. సో వాటర్ అయితే చాలా ప్యూర్గా ఉంది కదా. ఆ గుహల వరకు వెళ్ళాలంటే మనం కొంచెం ముందుకు వెళ్ళాలి. ఈ గుహల ప్రత్యేకత ఏమిటి అంటే, అక్కడ గండి క్షేత్రం ఉంది కదండి, శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవస్థానము. అక్కడ పూజలు చేసుకుని ఋషులు ఇక్కడికి వచ్చి తపస్సు చేసుకునేవారంటండి. చూడండి ఎంత లోపలికి ఉన్నాయో. మేము లోపలికైతే వెళ్ళడానికి ట్రై చేసామండి, చాలా డార్క్గా అనిపించింది. చీకటికి భయపడి మళ్ళీ మేము వెనక్కి తిరిగి వచ్చేసామన్నమాట. చూడండి, ఋషులు ఇక్కడే ఉండి చేసుకునేవారటండి. అక్కడ శివుడికి పూజలు చేసేవారంట. ఇకపోతే ఆ కొండలు చూడండి, అవి 8 మొహాల్లా అనిపిస్తాయని చెప్పారండి. అమ్మవారి మొహాలని వాళ్ళు పూజించేవారంట. చూడండి అక్కడ 1, 2, 3, ఇంకా మొత్తం కొండ చుట్టూరు చూస్తే కనుక 8 మొహాల ఆకారాలు కనిపిస్తాయని చెప్పారండి మాకైతే. చూడండి 1 2 3 నేనైతే కౌంట్ చేశాను అనమాట. ఇంకా కొండ చుట్టూ తిరగాలి అంటే సరేలే మన వల్ల కాదులే అని చెప్పి నేను తిరిగి వచ్చేసాను. కొంచెం పైకి స్టెప్స్ ఉన్నాయన్నమాట గుహ లోపలికి. చూడండి ఇక్కడ శివలింగం ఉంది. శివలింగం ఎదురుగుండా ఒక నంది ఆకృతి అయితే చెక్కారండి. చూడండి ఇక్కడ దీపారాధన చేయటానికి కూడా చిన్న ప్లేస్ ఉంది. ఒక మనిషి పట్టేటంత మాత్రమే గుహలు ఉన్నాయి. ఈ గుహ ఇక్కడ చూడండి, ఇక్కడ స్టార్ట్ అయితే కనుక పులివెందులకి డైరెక్ట్గా వెళ్ళొచ్చంటండి. చూడండి ఎంత సన్నగా లోపలికి ఉన్నాయి, లోపల గబ్బిలాలు కూడా ఉన్నాయండి. మాకైతే భయం వేసింది, కొంచెం మీదకి వచ్చాయన్నమాట. చూడండి చాలా సన్నగా గుహలు. సో అవి ఇందాక చెప్పాను కదండి ఫేసెస్లా కనిపిస్తాయని చెప్పి. ఇక్కడ కొంచెం లోపలికి వెళ్దామని ట్రై చేస్తామండి, కానీ వాటర్ అది కొంచెం లోతుకి దిగిపోతుందని మేము వెనక్కి వచ్చేసాము. కానీ లోపల అయితే మాత్రం చాలా గబ్బిలాలు ఉన్నాయన్నమాట. వాటర్ బాగుంది కదా అని చాలాసేపు ఆడుకున్నాము. వీకెండ్ కదండి, పిల్లల్ని అప్పుడప్పుడు ఇలాంటి ప్లేస్లకు తీసుకెళ్తే కనుక వాళ్ళకి కొంచెం రిలీఫ్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా వేంపల్లి సైడ్కి వస్తే ఈ గుహలు కూడా చూడండి. ఇదంతా పాపాగ్ని నది అన్నమాట. ఇకపోతే ఇంకంతా చూసిన తర్వాత మేము రిటర్న్ అయితే అయిపోయామండి. వచ్చే దారిలో కూడా చూడండి పిల్లలు స్నానం చేస్తున్నారు కదా, ఆ ప్లేస్ అయితే చాలా డేంజర్ అండి. మా స్కూల్లో ఒక చిన్న బాబు కూడా వాటర్లో పడి చనిపోయాడు అనమాట. సో చాలా సాడ్. సో మేము అన్నీ చూసుకుని ఇంటికైతే తిరిగి వచ్చేసాము. సో మీకు ఎట్లా అనిపించిందో చెప్పండి. Thanks for watching.